అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక మర్రి చెట్టు మీద ఒక పక్షి కూర్చొని ఉంది. దాని పేరు రాణి. అది చాలా మంచిది, పైగా ధనవంతురాలు కూడా. ఇంతలో లాలా పక్షి తన దగ్గరకు వచ్చి చాలా బాధగా కూర్చొని ఉంది. అది చూసిన రాణి పక్షి ఇలా అంది, లాలా వదినా, ఎందుకు నువ్వంత దిగులుగా ఉన్నావు? ఏమైంది?
ఏం చెప్పమంటావు వదినా, నా చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు. నా ఇల్లు మొత్తం పాడైపోయింది. ఇప్పుడు అది నేను బాగు చేయించకపోతే త్వరలో వచ్చేది వర్షాకాలం. నేను చాలా అవస్థపడాలి. వదినా, నువ్వు ఏమీ అనుకోకపోతే ఒక 2000 నాకు ఇప్పుడు సహాయం చేస్తావా? మళ్ళీ పంట చేతికి రాగానే నీ అప్పు నీకు తీర్చేస్తాను
అని దీనంగా అడిగింది లాలాపక్షి. దానికి రాణి పక్షి ఇలా సమాధానమిచ్చింది, అలాగే వదినా, ఇస్తాను. కష్టాల్లో ఉన్నప్పుడు ఒకరికొకరం సహాయం చేసుకోవాలి. ఇవిగో 2000 తీసుకుని ముందు వెళ్ళి త్వరగా ఇల్లు బాగు చేయించుకో.
వదినా, ఒక్క 3 వారాల్లో నా పంట మొత్తం చేతికొస్తుంది. అప్పుడు నీ బాకీ తీర్చేస్తాను
అంటూ ఆ లాలా పక్షి ఆ డబ్బు తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోయింది. తన ఇల్లు బాగు చేయించుకుంది. పంట కూడా చేతికి వచ్చింది. పంట చాలా బాగా పండింది. డబ్బులు కూడా బాగానే వచ్చాయి. రోజు రాణిని కలుస్తూనే ఉంది. కానీ ఆ డబ్బుల విషయం మాత్రం ఏమీ మాట్లాడటం లేదు. తనకు డబ్బులు కూడా ఇవ్వట్లేదు. ఏమీ ఎరుగనట్లే వెళ్ళిపోతుంది. అది చూసిన రాణి పక్షి ఇలా అనుకుంది, ఏమిటి రాణి వదిన అస్సలు డబ్బుల గురించే మాట్లాడట్లేదు. కొద్ది రోజులు చూసి ఆ తరువాత అడుగుతాను. మళ్ళీ రెండో పంట కూడా చేతికి వచ్చే సమయం అయ్యింది. ఈసారైనా డబ్బులు అడుగుదామని రాణి పక్షి వెళ్ళింది. వదిన, నాకు డబ్బులు చాలా అవసరంగా ఉంది. నువ్వు నాకు ఇవ్వవలసిన 2000 బాకీ ఇప్పుడు కొంచెం ఇస్తావా? నీ దగ్గర డబ్బు ఉంది కదా.
నా దగ్గర డబ్బు ఉన్నమాట వాస్తవమే, కానీ నేను నీ దగ్గర ఎప్పుడు తీసుకున్నాను? నేను నీకెప్పుడు బాకీ పడ్డాను?
అదేమిటి వదిన అలా అంటావు? నువ్వు ఇల్లు బాగు చేయించుకోవాలి, 2000 ఉంటే ఇమ్మంటే ఇచ్చాను కదా. ఇప్పుడు ఇంత అబద్ధమాడుతావేంటి?
నేను అబద్ధం చెప్పట్లేదు, నిజమే చెప్తున్నాను. నా డబ్బుతోనే నేను నా ఇల్లు బాగు చేయించుకున్నాను. అయినా నేను బాకీ ఉన్నట్లు నోటు కానీ పత్రం కానీ ఏమైనా ఉందా పోనీ? లేదంటే సాక్ష్యం ఎవరైనా ఉన్నారా?
వీళ్ల గొడవకి చుట్టుపక్కల ఉన్న పక్షులు కాస్త వచ్చి అక్కడకు చేరాయి. తక్కువ డబ్బే కదా, పైగా 3 వారాల్లో తిరిగిచ్చేస్తానన్నావు. అందుకనే నిన్ను నోటు పత్రం ఏమీ అడగలేదు. వీళ్ల గొడవ ఆగేలా లేదని అక్కడ ఉన్న పక్షులన్నీ కలిసి వీళ్ల తగువును ప్రెసిడెంట్ గారి దగ్గరకు తీసుకువెళ్ళాయి. ప్రెసిడెంట్ గారికి జరిగిన విషయం మొత్తం చెప్పాయి. తను చాలా తెలివైనవాడు. తను ఇలా అన్నాడు, సాక్ష్యం లేదు, నోటు పత్రం లేదు, మరెలాగా? సరిగా ఆలోచించు. ఆ సమయంలో అక్కడ ఎవరైనా ఉన్నారేమో.
ఎవరున్నారు ఆ సమయంలో ప్రెసిడెంట్ గారు? అక్కడ ఎవ్వరూ లేరు. నేను కూర్చున్న మర్రి చెట్టు ఉంది అంతే అంది నిరుత్సాహంగా. ఆ మాట విన్న ప్రెసిడెంటు ఇలా అన్నాడు.
ఓ, మరి చెప్పవే. అయితే ఆ మర్రి చెట్టే వచ్చి సాక్ష్యం చెప్తుంది. వెళ్ళి నేను రమ్మన్నానని చెప్పి ఆ మర్రి చెట్టుని పిలుచుకురా.
ఆ మాటలు విన్న పక్షులన్నీ, ఇదేమిటి ఈ ప్రెసిడెంటు ఇంత తింగరివాడు, ఎక్కడైనా చెట్టు వచ్చి సాక్ష్యం చెప్తుందా అని నవ్వుకున్నాయి. ప్రెసిడెంట్ గారు, మర్రి చెట్టు పిలిస్తే వస్తుందంటారా?
నేను పిలిస్తే ఎందుకు రాదు, తప్పకుండా వస్తుంది. నువ్వు ముందు వెళ్ళి పిలుచుకురా.
ఆ రాణి పక్షి పిలవడానికి వెళ్ళింది. రాణి పక్షి వెళ్ళిన కొద్దిసేపటికి ప్రెసిడెంట్ గారు లాలా పక్షిని ఇలా అడిగారు.
ఏం లాలా, రాణి వెళ్ళి చాలాసేపయింది, ఆ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళే ఉంటుందంటావా?
ఆ చెట్టు ఇక్కడెక్కడుంది ప్రెసిడెంట్ గారు? ఒక కొండ దాటాలి, తరువాత ఏరు దాటాలి, పైగా ఒక్క మర్రి చెట్ట, చాలా చెట్లు ఉన్నాయి. అందులో ఏ చెట్టు ఎలా తెలుస్తుంది?
ఆ దొరికిపోయావు. నువ్వు అక్కడికి వెళ్లకుండా ఆ చెట్టు ఎక్కడుందో నీకెలా తెలుస్తుంది? అంటే ఆ సమయంలో నువ్వు అక్కడ ఉన్నావు. నువ్వే అబద్ధం చెప్తున్నావు, డబ్బు తీసుకున్నావు.
ఇంతలో రాణి పక్షి కూడా వచ్చేసింది. ఇక చేసేదేమీ లేక లాలా పక్షి డబ్బుతో పాటు వడ్డీ కూడా ఇచ్చింది.